Shalom, praise the Lord. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కీర్తనలు ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనము. ఎంత మంచి వాగ్దానం దేవుడు మనకి ఇస్తున్నాడు. మనం దేవుని చిత్తానుసారంగా నడిచినట్లయితే మన కోరికలను సిద్ధింపచేయగలడు. ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం మనం నడవాలి. దీనివల్ల మనకు ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. అనగా దేవుని కోసం ఉపయోగపడాలి అని, ఆర్థికంగా నిలబడాలి అని, జాబ్లో సెటిల్ అవ్వాలని, బిజినెస్ మంచిగా రన్ అవ్వాలని, కుటుంబ పరంగా సమాజంలో ముందుకు వెళ్ళాలని, ఇలా ఎన్నో ఆలోచనలు వచ్చినా అవి దేవునికి ఇష్టంగా ఉంటే మన ఆలోచన యావత్తును సఫలపరచగల దేవుడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాక్య ధ్యానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మేము ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు మాకంటూ ఒక కోరికను సిద్ధింపజేసి మా యావత్తును సఫలపరిచే దేవుడవు తండ్రి, నీకే వందనాలు. ఈరోజు నీ బిడ్డలు నీ చిత్తానుసారంగా ఎంతమంది అయితే ఆలోచిస్తున్నారో వారి యొక్క ఆలోచనలు సఫలపరచండి తండ్రి. ఏ ఏ విషయాల్లో చిక్కుబడి ఉన్నారో ఆ చిక్కులన్నీ విడిపించి చక్కటి సమాధానము, విజయమును అనుగ్రహించండి దేవా. అనారోగ్యంతో ఉన్నవారిని ముట్టి స్వస్థపరిచి చక్కటి ఆరోగ్యాన్ని దయచేయండి యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని లేవనెత్తండి దేవా.
సమస్యలలో కూరుకుపోయిన వారిని.
జ్ఞాపకం చేసుకొని చక్కటి సమాధానము దయచేయండి యేసయ్య. ఇంతవరకు నీవు మాకు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి శాంతి సమాధానంతో నింపునుగాక.